హాయ్ అండి, ఇప్పుడు మన క్యాప్సికమ్ ఫ్రైకి ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుందాం.
ఆయిల్ వేడైందండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పచ్చిపప్పు, కొద్దిగా మినప్పప్పు, కొద్దిగా ఆవాలు, అలాగే కొద్దిగా జీలకర్ర, ఒక 2 ఎండుమిర్చి, అలాగే కొద్దిగా కరివేపాకు. ఇప్పుడు ఇందులోకి సన్నగా తరిగిన ఒక ఉల్లిపాయ, 4 పచ్చిమిర్చి చీలికలను కూడా వేస్తున్నాను. ఇప్పుడు వీటిని ఒక నిమిషం పాటు దోరగా వేయించుకుందామండి. మన ఉల్లిపాయ అయితే దోరగా వేగిందండి. ఇప్పుడు ఇందులోకి ఒక అర కేజీ క్యాప్సికమ్ని ఇలా కట్ చేసుకొని వేసుకుంటున్నానండి. నేను మధ్యలో అన్నీ తీసేసాను విత్తనాలు, మీకు నచ్చితే కనుక ఉంచుకోండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పసుపు, అలాగే రుచికి తగినంత ఉప్పు, ఒకసారి ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక 5 నిమిషాల పాటు మగ్గించుకుందాం. ఇప్పుడు మన క్యాప్సికం ఫ్రై అయ్యేలోపు మనం ఈ కర్రీలోకి కారపొడి రెడీ చేసుకుందాం. ఇప్పుడు పాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూను ఆయిల్ వేసుకుందామండి. మన ఆయిల్ వేడైందండి. ఇప్పుడు మనం అర కేజీ క్యాప్సికం తీసుకున్నాం కదండి, దానిలోకి నేను ఒక 3 టేబుల్ స్పూన్ల పల్లీలు వేస్తున్నానండి, పచ్చి పల్లీలు. ఇప్పుడు వీటిని వేపుకుందాం, దోరగా వేపుకుందాం. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేపుకోండి. నేను త్వరగా అయిపోవాలని మీడియం ఫ్లేమ్లో పెడుతున్నాను. మీకు టైం అంటే చక్కగా లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా వేపుకోండి. అప్పుడు ఆ పల్లీల్లో ఉన్న పచ్చి ఇది అనేది పోతేనే మనకి కర్రీ అనేది టేస్ట్గా ఉంటుంది. పల్లీ వేగలేదనుకోండి మన కర్రీ టేస్ట్ మారిపోతుందండి. చూసారు కదా, మన పల్లీలు అయితే దోరగా వేగిని. ఇప్పుడు ఇందులోకి నేను ఒక 10 ఎండుమిర్చి వేస్తానండి. మేము కొంచెం స్పైసీగా తింటాం కాబట్టి మీరు కావాలంటే కొంచెం తగ్గించి వేసుకోండి. అలాగే కొద్దిగా ధనియాలు కూడా వేస్తానండి. ఇప్పుడు వీటిని ఒక నిమిషం పాటు వేపుకుందామండి.
మన ధనియాలు, మన ఎండుమిర్చి చక్కగా వేగేంత వరకు వేపుకుందాం. ఇప్పుడైతే స్టవ్ సిమ్లోనే పెట్టానండి నేను. ఇప్పుడు ఇందులోకి ఒక అర టేబుల్ స్పూను జీలకర్రను. చూసారు కదండి, మన పల్లీలు, ఎండుమిర్చి, జీలకర్ర, ధనియాలన్నీ చక్కగా వేగినాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు వీటిని కొంచెం చల్లారిన తర్వాత మిక్సీలో వేసి కొంచెం బరక బరకగా పౌడర్ లాగా చేసుకోండి. 5 మినిట్స్ అయిపోయిందండి. చూసారు కదా, మన కర్రీ అయితే చక్కగా మన క్యాప్సికము మెత్తగా మగ్గిపోయింది ఆయిల్లో. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ పల్లీల కారపొడిని కూడా వేసేద్దాం. నేనైతే ఇందులో ఒక 2-3 చిన్నుల్లిపాయ రెబ్బలను కూడా వేసానండి. అది నేను చూపించడం మర్చిపోయాను. చాలామంది అడుగుతున్నారు, తాలింపులో ఉల్లిపాయ ఏంటి చిన్నుల్లిపాయ లేకుండా కర్రీస్ చేయండి అని చెప్పేసి అడుగుతున్నారండి. ఇప్పుడు ఈ కర్రీకి అయితే పోపులో మీరు ఉల్లిపాయ వేసుకోకపోయినా పర్వాలేదు, కర్రీ అయితే చాలా బాగుంటుంది. ఎందుకంటే మనం పప్పుల పొడి వేసాం కదా. ఏంటి మీరు ఉల్లిపాయని చిన్నుల్లిపాయని స్కిప్ చేసేసి చేసుకోవచ్చండి. చూస్తారు కదండి, మన కర్రీ అయితే రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా సింపుల్గా. ఇప్పుడు ఒక్క నిమిషం పాటు స్టవ్ని సిమ్లో పెట్టేసుకొని వేపుకుందామండి. అప్పుడు ఆ పల్లీ కారం అంతా మనకి క్యాప్సికమ్కి చక్కగా పట్టేసి కర్రీ మంచి రుచి వస్తుంది. ఒక నిమిషం అయిపోయిందండి. చూసారు కదా, మన కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కొత్తిమీర వేసుకుందాం. చూసారు కానీ చాలా సింపుల్గా అయిపోయింది. మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. అది ఎలా వచ్చిందో కామెంట్లో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Stove off చేసుకుందామండి. చూడండి ఎంత ఎమ్మీ ఎమ్మీగా ఉందో కదా కర్రీ అయితే చాలా సింపుల్గా అయిపోయింది.